Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభములు. అందరూ కూడా బాగున్నారు కదా. మత్తయి సువార్త 17వ అధ్యాయము 20వ వచనములో ఒక మాట వ్రాయబడి ఉన్నది. చాంద్ర రోగం కలిగిన ఒక పిల్లవాణ్ణి యేసుప్రభు వారి శిష్యుల దగ్గరికి ఆ తండ్రి తీసుకొని వస్తాడు. అయితే శిష్యులు ఆ బిడ్డని బాగు చేయలేకపోయారు. ఆ పిల్లవాని తండ్రి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి, నీ శిష్యులు నా కుమారుణ్ణి బాగు చేయలేకపోయారని చెప్పారు, అనగా స్వస్థపరచలేకపోయారు. అప్పుడు శిష్యులను ఉద్దేశించి యేసు ప్రభువారు ఈ మాట మాట్లాడారు. విశ్వాసము లేని మూర్ఖతరము వారులారా, మీతో నేనెంతకాలము ఉంటాను, ఎంతవరకు మిమ్మల్ని సహిస్తాను అని అన్నారు. ఇది జరిగిన అనంతరం యేసు శిష్యులు ఏకాంతముగా ప్రభు దగ్గరికి వచ్చి, మేమెందువలన ఆ చాంద్ర రోగాన్ని మేము వెళ్ళగొట్టలేకపోయాము అని అడిగారు. కేవలం మీ అల్ప విశ్వాసం చేతనే అని ప్రభు మాట్లాడారు. అల్ప విశ్వాసము అద్భుతాన్ని జరగకుండా అరికడుతుంది. అల్ప విశ్వాసి చింతిస్తాడు అని మాట్లాడాం కదా. అల్ప విశ్వాసి భయపడతాడు అని మాట్లాడాం కదా. అల్ప విశ్వాసి అద్భుతాలు కూడా జరగకుండా ఆటంకంగా అయిపోతుంది మన జీవితంలో. ఈ ఉదయకాలమందు అల్ప విశ్వాసం వల్ల, ఉండవలసినంత విశ్వాసం ఉండకపోవడం వల్ల మన జీవితంలో చాలా నష్టాలున్నాయి. యేసు ప్రభువారు చెప్పారు, ఎంత విశ్వాసం కావాలి అంటే ఆవగింజంత విశ్వాసము ఒకవేళ మీరు కలిగి ఉంటే ఈ చిన్న కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును అన్నారు. చూడండి, ఎందుకు విశ్వాసము ఆవగింజతో పోల్చబడింది? ఆవకాయంత లేదా ఆనపకాయంత అంటే సొరకాయంత. విశ్వాసం గురించి యేసు చెప్పలేదు. ఆవగింజ చాలా చిన్నది, విత్తనాలన్నిట్లో ఆవగింజ చిన్నదే, కానీ పెరిగినప్పుడు కూర ముక్కలన్నిట్లో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మలు యందు నివసిస్తాయి కదా. ఇది పరలోక రాజ్యం గురించి మాట్లాడారు ప్రభు. విత్తనం చిన్నదే, కానీ చెట్టు పెద్దదవుతుంది.
విశ్వాసం చిన్నదే, కానీ అది అద్భుతకరమైన ఫలమిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆవగింజ ఆరంభంలో చిన్నగా ఉంటుంది. ఆ చెట్టు 3 మీటర్ల వరకు ఇంచుమించుగా పెరుగుతుంది. మన విశ్వాసం కూడా స్టార్టింగ్లో, ప్రారంభంలో చిన్నగా ఉండి అది దినదినము దినదినము పెరుగుతూ ఉంటుంది. ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు మనం కొద్ది విశ్వాసంతోనే వస్తాం. ఆయన అద్భుతాలు చూచాక, ఆయన వర్తమానం విన్నాక, ఇంకా ప్రభు మీద దినదినము మన విశ్వాసము అంచెలంచెలుగా పెరగవలసినది. ఆవగింజ ఆకారములో గుండ్రంగా ఉంటుంది కనుక అలాగే మన విశ్వాసం కూడా సంపూర్ణంగా ఉండాలి. నేను పరిపూర్ణుడిని గనక మీరును పరిపూర్ణులయుండుడి అని ప్రభు చెప్పారు. ఆవగింజ భూమిలో వేసినప్పుడు ఒక్కటే గింజ, కానీ అది చెట్టు అయినప్పుడు నూరింతల ఫలమిస్తుంది. అలాగే మన విశ్వాసము ఇతరులను మనం ప్రభావం చేసే విశ్వాసంగా ఉండాలి. ఈ ఉదయకాలమందు మన జీవితాలలో కొన్ని అద్భుతాలు మనం చూడలేకుండా అరికట్టడానికి కారణం విశ్వాసమే. సరి అయిన విశ్వాసము లేకపోవటమే. ఎందుకు మరి వారు ఆ రోగాన్ని లేదా దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు అంటే, శిష్యులే కానీ ప్రభుతో తిరుగుతున్నారే కానీ వాళ్ళకు ఉండవలసినంత విశ్వాసం లేదు, ఉపవాసం లేదు, వారికి ప్రార్థన లేదు సరిగ్గా. అందుకే మీరు ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు అని ప్రభు స్పష్టంగా మాట్లాడారు. కనుక ఈ ఉదయకాలమందు మనం మంచి విశ్వాసం కలిగిన వారుగా మనం ఉందాం. విశ్వాసము, అవిశ్వాసం లేదా అల్ప విశ్వాసం ఉన్నవాళ్ళు చింతిస్తారు. అల్ప విశ్వాసి ఎప్పుడూ కూడా భయపడతాడు. అల్ప విశ్వాసి సందేహిస్తాడు. అలాగే అల్ప విశ్వాసం అనేది అద్భుతాలను జరగకుండా అవరోధాన్ని కలిగిస్తూ ఉంటుంది. కనుక ప్రార్థించుకుందాం. అద్భుతాలను చూచే విశ్వాసాన్ని ప్రభు మనకు దయచేలాగున. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు దాదాపు 2-3 రోజులు మా విశ్వాసాన్ని బలపరిచే మాటలు పరిశుద్ధ గ్రంథంలోంచి మీరు మాకు జ్ఞాపకం చేశారు.
ఎందుకు భయపడుతున్నారు అంటే మీలో అల్ప విశ్వాసం ఉంది అన్నారు. ఎందుకు విచారము అంటే అల్ప విశ్వాసం వల్లే అని మాట్లాడారు. ఎందుకు మీరు చింతిస్తున్నారు లేదా ఎందుకు అద్భుతాలు జరగట్లేదు అంటే అల్ప విశ్వాసం. అల్ప విశ్వాసం అనగా కొద్ది విశ్వాసం మీలో ఉంటుంది కనుక కొద్ది విశ్వాసమే అద్భుతాలు జరగకుండా ఆపుతుంది అని మీరు మాట్లాడారు. ఈ ఉదయకాలమందు నేను పరిపూర్ణుడును గనక మీరు పరిపూర్ణులై ఉండుడి. సంపూర్ణమైన విశ్వాసాన్ని మీరు మాకు దయచేయండి. మీ విశ్వాసములో క్రింద నుంచి పైకి ఎదిగే వారుగా ఉంచండి. కానీ విశ్వాసంలో పైనున్న మేము కిందకి తరిగేదిగా మా విశ్వాసం ఉండకూడదు. మా విశ్వాసం అవరోహణం లాగా ఉండాలి, అనగా క్రింద నుండి పైకి వెళ్ళేదిగా ఉండాలి. విశ్వాసంలో ఆరోహణము ఉండకూడదు, అంటే పైనుంచి కిందకు దిగజారిపోయే భక్తి మాకొద్దు. కనుక విశ్వాసంలో దినదినము దినదినము కూడా మమ్మల్ని పెంపొందించమని, మీ కార్యాలు మేము చూడగలిగిన కృప దయచేయమని, ప్రతి వ్యక్తి ప్రతి కుటుంబంలో కూడా కళ్ళారా మీ అద్భుతాలను వారు అనుభవించాలి. అట్టి కృపను అట్టి భాగ్యాన్ని ప్రతి కుటుంబానికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారు వారి జీవితంలో ఏ మేలు కొరకైతే వారు ఎదురు చూస్తున్నారు ఈ ఉదయకాలమందు, వేటి కొరకైతే మానక ప్రార్థిస్తూ ఉన్నారు, దేని కొరకైతే పట్టుదల కలిగి మీ సన్నిధిలో జీవిస్తున్నారు, ఆ విషయంలో ఎక్కడ వారికి అవిశ్వాసం రానియొద్దు, ఎక్కడ అల్ప విశ్వాసం రానియొద్దు. విశ్వాసములో బలమైన వారిగా ఉంచమని ప్రార్థిస్తున్నాము. ప్రతి బిడ్డని మీ సాక్షిగా నిలబెట్టుకోమని ప్రార్థిస్తున్నాం. వారి భార్య భర్తల విషయంలో కానీ, వారి బిడ్డల విషయంలో కానీ వారు నాయన మీ ఆశీర్వాదాన్ని మీ దీవెనని పొందుకోవాలి. సమాజంలో మీ గురించి మంచి సాక్ష్యం ఇవ్వాలి. వారు పొందుకున్నటువంటి మేలును, మంచి ఆరోగ్యాలు కూడా వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ దినమంతా కూడా ఈ దినదీవులతో నింపండి. వారు తలపెట్టిన ప్రయాణాలన్నీ ఆశీర్వాదకరంగా మార్చండి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే ఆత్మీయ పుట్టినరోజులు చేసుకుంటున్న బిడ్డలని మరలా ఇలా ప్రతి సంవత్సరం చేసుకుంటూ నిండు వృద్ధాప్యం వరకు కూడా మిమ్మల్ని గణపరుస్తూ ఏ సంబంధంగా పర సంబంధంగా మేలులు పొందుకోవడానికి కృప దయచేయండి. మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసయ్య నామములు అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you మీ అందరికీ.